హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు నేను యూట్యూబ్లో ఒకటి ఆన్లైన్లో చూసి శారీ ఒకటి అయితే ఆర్డర్ పెట్టాను. ఎలా వచ్చిందో చూద్దాం. ఏంటన్నది డీటెయిల్స్ వాళ్ళ దాంట్లో పెట్టడం అయితే ఫస్ట్ టైం అండి. దాని గురించి అని నేను తక్కువ రేటుతో అయితే పెట్టాను. నేను చీర అయితే ఇది ఫోన్లో ఎలా చూసానో అలాగే వచ్చింది, బాగుంది. సేమ్ అయితే సేమ్ వచ్చిందండి. 750 రూపీస్ చెప్పారు. ఇది చీర చూసినట్టుగానే వచ్చింది. చాలా క్వాలిటీ కూడా బాగుంది. దీనికైతే రన్నింగ్ బ్లౌజ్ వచ్చింది.
-13.
ఇదిగోండి, చీర అంతా అయితే డిజైన్ వచ్చింది. జాకెట్ మాత్రం ప్లెయిన్ వచ్చింది. మనం ఇదైనా వేసుకోవచ్చు, ఇది ప్లెయిన్ జాకెట్. చీర అయితే మాత్రం ఇది డిజైన్.
మ్యాథ్స్ కనిపించింది.
పైట కొంగు అయితే ఇది 750 షిఫ్టింగ్ ప్లస్ 100 రూపాయలు షిఫ్టింగ్ ఛార్జ్, మొత్తం కలిపి 850 అయిందండి. చీర అయితే చాలా బాగా వచ్చింది. వర్క్ ఫినిషింగ్ కూడా అంతా బాగుంది. మీకు కూడా నచ్చితే కనుక ఆర్డర్ పెట్టుకుంటానంటే డీటెయిల్స్ పెడతానండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఉంటానండి మరి, బాయ్. 3 రోజుల కల్లా మనకి ఆర్డర్ వచ్చేసిందండి. ఇదైతే అడ్రస్ అండి వీళ్ళది. మీకు కనుక కావాలనుకుంటే కనుక వాళ్ళ ఫోన్ నెంబర్కి వాట్సాప్ చేస్తే మనం సారీ ఫోటో అదిని యూట్యూబ్ ఛానల్ అండి వీళ్ళది. మీరు కనుక కావాలనుకున్న వాళ్ళు ఆర్డర్ చేసుకోండి. దీని ఫోటో పిక్ కూడా నేను మీకు ఈ వీడియోలో యాడ్ చేస్తాను.